పై స్థాయి నుంచి ఢిల్లీ నుంచి వచ్చినటువంటి బీజేపీ నాయకులు గాని ప్రధానమంత్రి అమిత్ షా గారు గాని ఇక్కడుండే పవన్ కళ్యాణ్ గాని తెలుగుదేశం పార్టీ కేంద్ర నాయకత్వం నుంచి కింది వరకు అందరం కూడా ఒక ట్రూ స్పిరిట్ తో పనిచేశాం నూట డెబ్బై ఐదు అసెంబ్లీలు ఇరవై ఐదు అసెంబ్లీలు అన్ని పార్టీలకు సంబంధించిన సీట్లుగా ఎన్డీఏలో భాగస్వాములుగా ఒక బాధ్యతతో ముందుకు పోయాం అందుకే ఈ అనూహ్యమైనటువంటి విజయాన్ని సాధించగలిగాం ఇక్కడి నుంచి బాధ్యత ఉంటుంది ఆ బాధ్యతను ఎట్లా ఏ విధంగా చేయాలనో అవన్నీ కూడా ప్రణాళికలు తయారు చేసుకుంటాం అంటే ఈ ఐదు సంవత్సరాలు జరిగిన విధ్వంసం మీరు ఒకసారి చూసిన తర్వాత ఇది ఒక ముప్పై సంవత్సరాలకు ఎంత డ్యామేజ్ చేయాలనో అంత డ్యామేజ్ జరిగింది వ్యవస్థలు విధ్వంసమయ్యాయి మొత్తం ఎకానమీ కుప్పుగోలిపోయింది అప్పులైతే ఎంత చేశారో ఇంకా లోతు పోతే తప్ప మనకి తెలియదు ఎక్కడెక్కడ చేశారో ఏమేం చేశారో తెలియదు ఇంకొక పక్క ఎక్కడికక్కడ సహజ సంపద ఒక శాండ్ కావచ్చు మినరల్ వెల్త్ కావచ్చు లేకపోతే ఏదంటే అది ఇంకా మాకు అడ్డే లేదు ఏమైనా చేయగలుగుతాం ఎవరైనా అడ్డొస్తే తొలగించుకుంటా పోతామని ధీమాతో ముందు పోయారు కొంతమంది భయపడి రాలేకపోయారు ఎదిరించలేకపోయారు నా కళ్ల ముందర ఒక రైతు చూస్తే ఆ పొలం పక్క నుండి ఇసుక దిగేస్తే అక్కడ భూగర్భ జలాలను ఉండవు వ్యవసాయానికి నీళ్లు కూడా కొరత వస్తుంది నుండే పొలాల్లో కూడా నీళ్లు ఉండవు కానీ మాట్లాడే సాహసం చేయలేకపోయాడు ఆయన కళ్ల ముందర ఆయన పొలంలో మట్టి తీసుకపోతా ఉంటే ఎదిరించలేని నిస్సహాయ స్థితికి వచ్చాడు మా వాళ్లు పోతే హౌస్ అరెస్టులు చేశారు ఇవన్నీ చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు చాలా జరిగాయి అవన్నీ కూడా ఏ విధంగా చేయాలో చేస్తూనే మళ్లీ వ్యవస్థలన్నీ కూడా పునరుద్ధరించాల్సిన బాధ్యత ఉంది అదే మరిగా మాకు ఒక నాలుగైదు నెలలు నాలుగైదు రోజులు ఇవన్నీ చూసిన తర్వాత డెప్త్ పోయిన తర్వాత మీరు పేపర్లో రాసినట్టు గానీ మేము మాట్లాడినట్టు గాని ఒక లెవెల్లో ఆగిపోయినాయని నా ఉద్దేశం ఎందుకంటే నేను రాజకీయాలు నలభై ఏళ్లు చూశాను ప్రభుత్వాలను మేము అధికారం ఉన్నప్పుడు చూశాను బాగు చేసి మళ్ళా ఆపోజిషన్కి వస్తానే వీళ్ళు నాశనం చేస్తే మళ్లీ నేను అధికారంలోకి వస్తానే దాన్ని బాగు చేయాలంటే ఎన్ని కష్టాలు ఉన్నాయో నేను చూశాను ఒకప్పుడు పవర్ సెక్టర్ మీరు చూస్తే కరెంట్ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియని పరిస్థితి నుంచి హైదరాబాద్ లో విద్యుత్ సౌద దగ్గర రాఘవరెడ్డి ఉండేవాడు కమ్యూనిస్ట్ లీడర్ నల్గొండ నుంచి రైతులను తీసుకొచ్చి సమ్మర్ వస్తే అసెంబ్లీ ఏప్రిల్లో ఉంటే గొడవలే గొడవలు సగం టైం మేము కరెంటు కొరత పైన చర్చించేవాళ్ళం ది డేస్ అలాంటిది నేను రెండు వేల రెండు వేల తొంభై తొమ్మిది నుంచి పవర్ సెక్టర్ రిఫార్మ్స్ తీసుకొచ్చి రెండు వేల నాలుగుకి సర్ప్లస్ బాధ్యతతో క్వాలిటీ పవర్ ఇవ్వడం మొదలుపెట్టాం రెండు వేల పద్నాలుగు మళ్లీ ఇరవై రెండు మిలియన్ యూనిట్లు ఆంధ్రప్రదేశ్లో కొరత కరెంటు వ్యవస్థలన్నీ నిర్వీర్యంగా అయిపోయినాయి తర్వాత మళ్లీ సెట్ చేసి రెండు నెలలు మూడు నెలలు కరెంటు కొరత లేకుండా చేసి వ్యవస్థలన్నీ పటిష్టంగా చేసి సోలార్ విండ్ తీసుకొచ్చి కాస్ట్ తగ్గిస్తే ఇప్పుడు మీరు చూశారు ఎంత ఫోర్ చార్జెస్ పెంచారు తొమ్మిది సార్లు పెంచారు ఎందుకు పెంచారో నోబడి నోస్ దానికి రీజనే లేదు ఇప్పుడు ఎక్కడుందో దాన్ని ఎత్తుక్కుంటే ఎంత లోతు పోయిందో కూడా తెలియదు దాన్ని ఏ విధంగా రిపేర్ చేయాలి ఎంత డబ్బులు తెచ్చారు ఏ ఏ పేరుతో తెచ్చారు అవన్నీ ఒక వ్యవస్థని కాదు సంబంధం లేని వ్యవస్థతో డబ్బులు తీసుకొచ్చి సంబంధం లేని డిపార్ట్మెంట్కి ఇచ్చారు ఇలాంటి చాలా ఉన్నాయి అవన్నీ ఇన్ కోర్స్ ఆఫ్ టైం మీకు కూడా చెప్తాం అల్టిమేట్ గా ఇదేదో మేము అధికారం అంటే జుబిలియంట్ గా బ్రహ్మాండంగా ఉందనుకోవడానికి కాదు ఒక బాధ్యతతో మా మీద ఎంత నమ్మకం పెట్టుకున్నారో ఈ ప్రజల్ని మళ్లీ ఒక దారి చూపించే మార్గం మేము చూపిస్తాం ఇంకొక పక్కన మీరు ఒకసారి ఆలోచిస్తే ఇదే అసెంబ్లీలో నాకు మా కుటుంబానికి మా కి జరిగినటువంటి అవమానానికి నా జీవితం ఎప్పుడూ బాధపడలాం నా మీద బాంబులతో దాడి చేసినప్పుడు కూడా వీరోచితంగా ఎదుర్కొన్నా రెండు వేల మూడు సెప్టెంబర్ అక్టోబర్ నాకు ఇప్పటి కూడా జ్ఞాపకం ఆ రోజు నా మీద బాంబులు చేసినప్పుడు చాలా ఒక పానిక్ రియాక్షన్లో కూడా నేను భయపడలేదు అలాంటి వ్యక్తిని మీరు చూస్తే అది ఆ సంఘటన చూసిన తర్వాత ఇలాంటి గౌరవ సభలో ఉండడం కరెక్ట్గా అది అసెంబ్లీలో చెప్పి దానికి కూడా మైక్ ఇవ్వకపోతే చెప్పేసి బయటొచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్ చెప్పి అనౌన్స్ చేశాను మళ్లీ క్షేత్రస్థాయిలో గెలిచి అసెంబ్లీని గౌరవ సభ చేసి అసెంబ్లీకి ఎంటర్ అవుతానని చెప్పాను నేను ఏదైతే ఆ రోజు ఒక ప్రతిజ్ఞ చేశాను దాన్ని నిజం చేయడానికి ప్రజలు సహకరించారు మామూలుగా సహకారం కాదది నేను ఇన్ని సంవత్సరాలు చాలా సార్లు చాలా ఎలక్షన్లు గెలిచాం కొన్ని ఎలక్షన్లు ఓడిపోయాం ఎలక్షన్లో ఓడిపోయినప్పుడు నేను ఎప్పుడు కుంగిపోలేదు ఎలక్షన్లో గెలిచిన తర్వాత లేలేదు నిబ్బరంగా ఓడిపోయినప్పుడు ఒక బాధ్యత ప్రతిపక్షంలో ఉండి పనిచేయాలి గెలిపించినప్పుడు ఒక బాధ్యత ప్రజలకు మెరుగైన సేవలందించి వాళ్ళని ముందుకు తీసుకుపోవాలని ప్రయత్నం చేశాం ఎప్పుడూ ప్రజాప్రచారనే ఉన్నాం అలాంటిది జరిగిన తర్వాత ఈరోజు మళ్లీ ఇదే అసెంబ్లీకి నేను ఏదైతే చెప్పానో అది చేసి వెళ్ళడం అనేది ఒక తృప్తి ఒక గౌరవం ఆ గౌరవాన్ని నిలబెట్టిన ప్రజలను కూడా మనస్ఫూర్తిగా స్ఫూర్తిగా అభినందిస్తూ మీ రుణం తీర్చుకుంటాం ఏ విధంగా పనిచేయాలని పనిచేస్తాం మీ ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం పనిచేసి అయితే ఎప్పటికప్పుడు మీరందరూ కూడా మేము ఓటేసాం మా పని అయిపోయింది ఇంకా మీరు చూసుకోండి కాకుండా ఎప్పటికప్పుడు మమ్మల్ని నడిపించే బాధ్యత మాకు సహకరించే బాధ్యత మళ్లీ రాష్ట్రంలో ఉండే ప్రజలకు ప్రజలందరం బాగుపడాలంటే ఏం చేయాలనో మేము చేసినప్పుడు ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ ఇచ్చి నడిపించే బాధ్యత తీసుకోవాల్సిందిగా వారిని కోరుతున్నా పవన్ కళ్యాణ్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా అదే మరి బీజేపీ అగ్రనాయకత్వాన్ని నరేంద్ర మోడీ గారిని అమిత్ షా గారిని ఇక్కడికి వచ్చిన అబ్జర్వర్స్ని ఇక్కడుండే పార్టీ అధ్యక్షురాలైనటువంటి పురంధేశ్వరి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా వీళ్ళందరూ కూడా ఏదైతే ఒక స్ఫూర్తిని తీసుకున్నామో ఆ స్ఫూర్తితో టోటల్ గా ప్రతి ఒక్క కార్యకర్త సిన్సియర్ గా పనిచేయడానికి ఏ అభ్యర్థి ఉన్నా తమ అభ్యర్థిగా పాటించి బ్రహ్మాండంగా పనిచేశారు వాళ్ళందరినీ అభినందిస్తున్నా ఈరోజు మా విజయం మూడు మూడు పార్టీల కార్యకర్తల సమిష్టి కృషి వారందరినీ అభినందిస్తూ ఈరోజు ఢిల్లీకి పోయి వచ్చిన తర్వాత ఒకసారి మళ్లీ ఇవన్నీ ఎప్పటికప్పుడు సమిష్ చేసుకుంటూ ముందుకు పోతా అని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి మీ అందరికీ అభినందనలు ధన్యవాదాలు థ్యాంక్ యూ నా హియర్ మే ఐసే హియర్ మే ఐసే యు ఆర్ వెరీ లౌడ్ యూ వాంట్ న్యూస్ ఆల్వేస్ I am also experienced. I have seen so many political changes in this country. We are in NDA. I am going for NDA meeting. In course of time, anything, we'll report to you. Thank you.